శ్రీ మహాగణేశ జ్ఞాన సరస్వతి సహిత అస్మద్గురుభ్యో నమః. చిత్రం ఏంటంటే, ఈ సృష్టిలో నీటికి ఎంత శక్తి ఉందో నాదానికి కూడా అంతే శక్తి ఉంది. నీరు కూడా పరమాత్మ యొక్క స్వరూపమే, నాదం కూడా పరమాత్మ యొక్క స్వరూపమే. నాదం అంటే సంగీతం, శృతి శుద్ధమైనటువంటి సంగీతం, శృతి పక్వమైన సంగీతం. అది దక్షిణ ప్రాంత సంగీతం కావచ్చు, ఉత్తర ప్రాంత సంగీతం కావచ్చు, భక్తి సంగీతం కావచ్చు, ఏదైనా కావచ్చు. మాధుర్య ప్రధానమైనటువంటి సంగీతం పాడడం వలన కానీ వినడం వలన కానీ చాలా ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి మనకు ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. దానికి ప్రమాణంగా మనకి త్యాగరాయ స్వామి వారు, సూరదాసు, కబీర్దాసు, తుకారాం, తర్వాత దీక్షితుల వారు, శ్యామశాస్త్రి, అన్నమాచార్యుల వారు, పురంధరదాసుల వారు, భద్రత రామదాసు వారు, వీళ్ళంతా కూడా కేవలం నాదబ్రహ్మ నాదోపాసన చేసి పరమాత్మని పొందగలిగినారు. అంటే భగవంతుడు యజ్ఞయాగాదుల కంటే, తపస్సుల కంటే కూడా నాదానికి తొందరగా లొంగిపోతాడు. ఆ నాదం భక్తి సంగీతంగా మారి ఆ భక్తి సంగీతాన్ని గానం చేసేవారు కూడా అననీయ భక్తులై, అంటే వారు నిర్ధారించుకున్నటువంటి దైవాన్ని ప్రపంచమంతటా చూస్తూ చీమలు బ్రహ్మలు అంటే పిపిలి కాదు బ్రహ్మ పర్యంతం అందరిలో కూడా ఆ దైవాన్ని చూస్తూ భక్తిగా గానం చేసేటువంటి నిస్వార్థపూరితమైనటువంటి గానానికి పరమాత్మే పులకించిపోతాడు, ప్రకృతి కూడా పులకించిపోతుంది, రోగాలను కూడా ఉపశమనం చెందుతాయి. దానికి మనకి కారణం ఏమిటంటే, భక్తుల యొక్క సంకీర్తన వినడానికి పరమాత్మను ఎంతో పొంగిపోయినాడు, ఎంతో ఆసక్తితో విన్నాడు, విని ఆనందించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కనుక సంగీతం పాడగలిగిన వాళ్ళు శృతిశుద్ధంగా పాడండి, పాడలేని వాళ్ళు శృతిశుద్ధమైన సంగీతాన్ని వినండి. విని మీ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందింపజేసుకోవచ్చు అని చెప్పేసి మనకు ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి కనుక వాటిని విశ్వసిస్తూ మీరందరూ కూడా శుద్ధమైన సంగీతం వింటూ, శుద్ధమైన సంగీతం పాడుతూ అందరూ కూడా ఆరోగ్యవంతులై ఉండాలని చెప్పేసి నేను ఈ Ram kaveri health talks ద్వారా అందిస్తున్నటువంటి సందేశం.